భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలంలో వేంచేసి ఉన్న నీలకంఠేశ్వర స్వామి ఆలయ ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా వీడియోలు మీడియా ద్వారా ప్రచారం చేసిన వారిని వదిలేసి, ఇంతవరకు మీడియా ముందుకు రాని ఆలయ అర్చకులే ఆలయ ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా ప్రచారం చేస్తున్నారనడం ఎంతవరకు సమంజసమంటూ ఆలయ అధికారులను గ్రామస్తులు నిలదీశారు. శుక్రవారం మణుగూరు మండలం శివలింగాపురం గ్రామంలో గల నీలకంఠేశ్వర స్వామి ఆలయం వద్ద ఆలయ ఈవోతో, అధికారులతో స్థానిక గ్రామస్తులు వాదనకు దిగారు. గత ముప్పై సంవత్సరాలుగా పనిచేస్తూ ఆలయాన్ని అభివృద్ధి చేసిన అర్చకులపై అసత్య ప్రచారానికి పాల్పడటం విచారకరమన్నారు. ఇలాంటి ఘాతకానికి పూనుకున్న వారిపై తగిన చర్యలు తీసుకుని అర్చకులను విధుల్లోకి తీసుకోవాలని గ్రామస్తులు కోరారు. ఇలాగే అసత్య ప్రచారాలు కొనసాగితే పరువు నష్టం కేసు వేయడానికి కూడా వెనకాడబోమని హెచ్చరించారు. ప్రభుత్వం తరపున విచారణ జరుగుతుందని, తమకు సానుకూలమైన తీర్పు లభిస్తుందని పూర్తి నమ్మకం ఉందని అర్చకుని కుమారుడు తెలియజేశారు. ఒక పత్రికా కథనం ఆధారంగా అర్చకులు ఎక్కువ డబ్బులు ఇచ్చిన వారికే పూజల్లో ప్రాధాన్యత ఇవ్వడం, హారతి పళ్ళెంలో అడ్డంగా పెట్టి డబ్బులు వేయమని సైగ చేయడం వంటివి చేశారని అసత్య ప్రచారం చేయడం తగదన్నారు. అసలు ఆ ఆలయంలో హారతి పళ్ళెంలో డబ్బులు వేయడం అనే విధానమే లేదని భక్తులు తెలుపుతున్నారు. ఇదంతా జరిగితే ఆలయంలో మద్యం సీసాలు దొరికితే ఆలయంలో ఎన్ని రోజులకు ఒకసారి శుభ్రం చేస్తున్నారని వారు ప్రశ్నించారు. కావాలనే కొంతమంది ఉద్యోగులు ఆలయ అర్చకులపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. ఇప్పుడు ఆ వీడియోలు ప్రత్యక్షంగా చూద్దాం.
చైర్మన్ గారు, మీకు ఏమైనా సంబంధం ఉందా ఈ విషయం?
వచ్చారని వాళ్ళు చెప్పని కూడా చెప్పలే. మాకు తెలుసు మేము వచ్చాం, కానీ వాళ్ళైతే ఇట్లా చేయండి అని కూడా చెప్పలేదు తెలుసా? అవును మరి.
చైర్మన్ చైర్మన్ గారు చైర్మన్ గారు
వంద కిలోమీటర్లు అయితే లేరు. వెనక బజార్లో ఎక్కడ ఉంటాడు? ఈయన ఇక్కడే ఉంటాడు. వంద కిలోమీటర్ల నుండి మీరు ఫోన్లు ఎత్తకపోతే వాచ్మెన్ ఉన్నాడు కానీ వాచ్మెన్ లేడా? వాచ్మెన్ ఉన్నాడు కదా, పిలిపిస్తే పిలిపిడా? తీసుకొచ్చేటోడు కదా, ఎందుకు పిలిపిలేదు మీరు అప్పుడు? అది చెప్పండి సమాధానం మాకు. కాదు తాత, ఇక్కడే కదా, ఎందుకు పిలిపిలేదు?
కాదు కాదు, ఇప్పుడు ఇగో ఇది అంత కాదు, అయ్యగారు అయ్యగారిది సస్పెన్షన్ ఆర్డర్ కమిటీ సందర్భంలోనే అవుతుందా?
ఒక తప్పు చేసిన, పెద్ద పెద్ద తప్పులు చేసిన వాళ్ళని మీరు వీడియో తీసుకోవడం చదువు చేస్తారు. మీరు చదువు లేకుండా వీడియో ఎందుకు తీశారు? ఆ వీడియో
గుడి కమిటీకి ఏమైనా సంబంధం ఉందా?
బా, ఒక్క నిమిషం ఉండు. వచ్చింది అక్కడ ఉన్నది మీ ఐదుగురు తప్ప, మీరు వచ్చిన అధికారులు తప్ప వేరే వాళ్ళు లేరు. మరి ఎవరి ద్వారా పోయింది? మరి దాని
<laughs>
ఇప్పటి వరకు జరిగింది అదంతా ప్రకారమే ఉంది. అసలు ఎప్పుడు చేశారో అసలు ఇదివరకు చెప్పండి మీరు.
ఈవో గారు, ఈవో గారు
దీనికంటే సార్ పరువు పోయేది ఆల్రెడీ మీరు పరువు పో- పరువు పోగొట్టారు సరే, మీరు చేయలేదంటున్నారు. వీడియో పోయి మొత్తం అంతా స్ప్రెడ్ అయిపోయింది. మీరు మళ్ళీ ఇప్పుడు ఆరు నెలలు సస్పెన్షన్ అంటే మళ్ళీ పరువు పోగొట్టినట్టే. మరి రెండు రెండు మీరు మీరు ఈ రోజు ఇచ్చినట్టు క్లియర్ ఉండేది. మీరు ఆ- మరి అధికారం కావాల్సిందంటే మీరు ఆ రోజు ఎందుకు ఇచ్చారు?
అంటే మీ అధికారులే వీడియో రిలీజ్ చేయమని చెప్పారా? ఈవో గారు, ఈవో గారు, ఈవో గారు, మీ అధికారులే వీడియో రిలీజ్ చేయమని చెప్పారా బయటికి?
ఏమండి, వాళ్ళకి భక్తులందరికీ వాళ్ళ మీద నమ్మకం ఉంది. నమ్మకం మొత్తం తీసేశారు.
మీరు మీరు బయట పెట్టిన వీడియో మీ అధికారులే రిలీజ్ చేయమని చెప్పారా బయటికి? ఆ? మరి ఎవరు ఎవరి వల్ల బయట పెట్టారు అది? ఆ వీడియో మీరేగా తీసుకొని పోయింది ఆ రోజు.
ఎవరు తెలియదు, ఎవరు తెలియదు అంటే ఎట్లా వచ్చింది? ఇక్కడ ఊళ్ళో ఉన్న వాళ్ళకి తెలియదు కానీ వాళ్ళు ఎట్లా వచ్చారు మరి?
ఆ?
మాకు ఇట్లా కాదు సార్, మీరు ఎంక్వైరీ చేస్తారంటే మాకు కాదు సార్. మీరు ఎట్లా ఎంక్వైరీ చేస్తారు? ఆ వీడియో ఎట్లా బయటికి పోయిందో మాకు అది కావాలి సార్.
ఈవో గారు, అది మీ నలుగురు అధికారుల ఆధ్వర్యంలోనే జరిగింది. ఒక మాట, ఒక రెండు మాట్లాడదాం ఈవో గారిని. ఈవో గారు, మీరు ఆ రోజు అయ్యగారు మందు సీసాలు గర్భగుడిలో దొరికినాయని చెప్పేసి అన్నారు. అయ్యగారు గర్భగుడిలో మందు సీసాలు పెట్టేది మీరు చూసారా? అయ్యగారు గర్భగుడిలో మందు సీసాలు పెట్టేది మీరు చూసారా? మీ సిబ్బంది చూసారా? ఒకటి సార్, ఏమండి మేము అడిగేదానికి సమాధానం చెప్పండి. ఈవో గారు, ఈవో గారు, మేము అడిగేదానికి సమాధానం చెప్పండి.
అయినా రాజుగారు
అయ్యగారు మీరు గర్భగుడిలో మీరు పెడుతుంటే మీరు చూసారా, లేదా మీ సిబ్బంది చూసారా? మీ అయ్యగారు మీరు వచ్చిన రోజు అయ్యగారు తాగున్నారా? ఆ? తాగున్నప్పుడు మీరు ఏం చేయాలి? బ్లడ్ టెస్ట్ చేయించారా? బ్రీత్ అనలైజింగ్ టెస్ట్ చేయించారా? మీరు ఏది లేకుండా అయ్యగారు తాగున్నా అని చెప్పేసి మీరు ఎలా చెప్తున్నారు? అంటే అయ్యగారు పరువు తీయడం కోసమేనా మీరు చేసేది?
వాళ్ళ పరువు పోయింది.
ఆ?
అయ్యగారు తాగున్నారని మీరు ఎలా చెప్తున్నారు? బ్లడ్ టెస్ట్ చేయలేదు, బ్రీత్ టెస్ట్ చేయలేదు, ఏది లేకుండా తాగుతున్నారని చెప్పేసి మీరు ఎలా చెప్తున్నారు అయ్యగారిని? అంటే వాళ్ళ వాళ్ళని వాళ్ళ రోడ్డు పాలు చేద్దామని మీ ఉద్దేశం?
అట్లేం లేదు,
ఆ?
ఎప్పటి నుండి సతాయిస్తున్నాం రాయాల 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 రాయాల.
తాగున్నారు కాబట్టి తాగారు, తాగున్నారు కాబట్టి తాగారు, అంతవరకు ఓకే. అది ఓకే, మిగతా విషయాలు
బ్రీత్ టెస్ట్ చేయించలేదు, బ్లడ్ టెస్ట్ చేయించలేదు, ఏది చేయించకుండా అయ్యగారు మీరు తాగున్నారని మీరు ఎలా చెప్తారు? మేము ఏమంటున్నామంటే ఆ రోజు మీ నలుగురు ఉద్యోగులు ఎవరైతే వచ్చారో ఆ రోజు మీరే తాగొచ్చి అయ్యగారి మీద నెడుతున్నామని మేము అంటున్నాం ఇవాళ.
మీరు అను మీరు అట్లా అనుకుంటే అనుకోండి తర్వాత మీరు
మేము అదే అంటున్నాం ఇవాళ, మేము అదే అంటున్నాం ఇవాళ.
మీరు
మీరు ఎవరైతే అధికారులు వచ్చారో మీరు తాగుండి అది అయ్యగారి మీద నెడుతున్నారని మేము అంటున్నాం ఇవాళ.
సార్ అట్లా కాదు, ఇవన్నీ ఆపేయండి సార్. మీరు ఆ రోజు మీరైతే వీడియో బయటికి పోయింది అన్నారు కదా.
అట్లా పెట్టాలా? మనం కూడా ఇల్లు వెళ్ళాలి.
ఆలోచన చేస్తే అంతవరకు నాకు క్లియర్, క్లియర్.